కొంచెం బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి కనిపించట్లేదంట, ప్లీజ్
అన్న కొంచెం స్టేజ్ ముందు కొంచెం డౌన్ చేస్తే మంచి జనాలు.
ప్లీజ్ బ్యాక్ ఉండండి మీరు.
అనుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసి నాకు ఓటు వేసి, ఇది నేను ఈ జర్నీ నేను ముందు నుంచి చెప్తా, మీకు ఎవరికి తెలియని జర్నీ, కళ్యాణ్ జర్నీ మీకు అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో నేను చెప్తా. అగ్ని పరీక్ష షో నుంచి స్టార్ట్ అయింది. అగ్ని పరీక్ష షో ఎంతమంది చూసారో తెలియదండి నాకు. చూసేటప్పుడు చాలా రెస్పాన్స్ వచ్చింది. రెస్పాన్స్ అంటే ఇక్కడ విషయం ఏంటంటే నేను నేనేంటో అసలు కళ్యాణ్ అనేవాడు అంటే ఇది బాగోదేమో చెప్పడానికి, అంటే కళ్యాణ్ అనేవాడు చాలా మందికి తెలియదు, అంటే బాగా తక్కువగా తెలుసు అనమాట. అంటే మా డాడీకి ఒక పెద్ద కొడుకు అనే విషయం కూడా చాలా మందికి తెలియదు. సో నేను ఎంత ప్రమోషన్ చేశానంటే నా కాలేజ్ ఫ్రెండ్స్, నా స్కూల్ ఫ్రెండ్స్, నా ఊర్లో ఫ్రెండ్స్ మొత్తం అందరూ కలిసి నాతో పాటు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉన్న ప్రతి కాలేజ్కి నేనేంటో చూపించుకున్నాను. నేను కళ్యాణ్, కళ్యాణ్ పడాల అగ్ని పరీక్ష నుంచి వెళ్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా గేమ్ నచ్చితేనే సపోర్ట్ చేయండి అని చెప్తే నాకు నచ్చి సపోర్ట్ చేశారు. Thank you, thank you so much. నాకు సపోర్ట్ చేసి నాకు ఓటు వేసి, ఇది నేను ఈ జర్నీ నేను ముందు నుంచి చెప్తా, మీకు ఎవరికి తెలియని జర్నీ, కళ్యాణ్ జర్నీ మీకు అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో నేను చెప్తా. అగ్ని పరీక్ష షో నుంచి స్టార్ట్ అయింది. అగ్ని పరీక్ష షో ఎంతమంది చూసారో తెలియదండి నాకు. చూసేటప్పుడు చాలా రెస్పాన్స్ వచ్చింది. రెస్పాన్స్ అంటే ఇక్కడ విషయం ఏంటంటే నేను నేనేంటో అసలు కళ్యాణ్ అనేవాడు అంటే ఇది బాగోదేమో చెప్పడానికి, అంటే కళ్యాణ్ అనేవాడు చాలా మందికి తెలియదు, అంటే బాగా తక్కువగా తెలుసు అనమాట. అంటే మా డాడీకి ఒక పెద్ద కొడుకు అనే విషయం కూడా చాలా మందికి తెలియదు. సో నేను ఎంత ప్రమోషన్ చేశానంటే నా కాలేజ్ ఫ్రెండ్స్, నా స్కూల్ ఫ్రెండ్స్, నా ఊర్లో ఫ్రెండ్స్ మొత్తం అందరూ కలిసి నాతో పాటు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉన్న ప్రతి కాలేజ్కి నేనేంటో చూపించుకున్నాను. నేను కళ్యాణ్ కళ్యాణ్ పడాల అగ్ని పరీక్ష నుంచి వెళ్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా గేమ్ నచ్చితేనే సపోర్ట్ చేయండి అని చెప్తే నాకు నచ్చి సపోర్ట్ చేశారు. Thank you, thank you so much. Support చేసి బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ప్రతి వీక్ ప్రతి వీక్ నన్ను నేను ప్రూవ్ చేసుకుంటూనే వచ్చాను. మీరంతా నాకు ఇచ్చిన సపోర్ట్ అస్సలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రతి ఒక్కరు బయటకు వచ్చిన తర్వాత మా టీం ప్రతి ఒక్కటి చెప్తుంటే నీకోసం ఇలా చేశారు, అలా చేశారు, ఇలా జరిగింది, అలా జరిగింది అంటే నిజంగా ఇంత ప్రేమ సంపాదించుకున్నందుకు మీ అందరికీ నిజంగా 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 నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much, thank you. And నాకు ఓటు వేసిన నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి thank you. And ముఖ్యంగా సోషల్ మీడియా, ఇంత ఇక్కడికి ఎంతవరకు ఎంతమంది వచ్చారో తెలియదమ్మా, ఎంతమంది వచ్చారో తెలియదు సార్. నాకు నా పేరు మీద క్రియేట్ చేసిన ప్రతి పేజ్కి నేను రుణపడి ఉంటాను. ప్రతి ఒక్కరికి పర్సనల్గా మెసేజ్ చేస్తాను. సారీ ఏమి అనుకోవద్దు, వన్ డే వన్ టూ డేస్లో మీకు ఖచ్చితంగా మెసేజ్ చేస్తాను, ప్లీజ్ డిలే అవ్వచ్చు. Thank you, thank you so much. ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఖచ్చితంగా రుణపడి ఉంటాను. అండ్ నా కాలేజ్ ఫ్రెండ్స్, నా స్కూల్ ఫ్రెండ్స్, ముఖ్యంగా ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ఇందు, ఫస్ట్ నాకు అసలు నేను ఎవరో తెలియనప్పుడు కొంత ఎంతో కొంత నాకు రీచ్ ఇచ్చింది ఫస్ట్ ఇందు ఇందు కాంట్రిబ్యూషన్ చేసింది. తర్వాత నాతో పాటు ఉన్న ఫోటోగ్రాఫర్, వీళ్ళందరూ నాతో పాటు తిరిగారు. ఫస్ట్ నేను ప్రమోషన్ చేసేటప్పుడు నాతో పాటు తిరిగారు. నేను లేనప్పుడు ఎంత కష్టపడ్డారో మీకు తెలుసు, వీళ్ళకి తెలుసు, మేబీ నాకు తెలియకపోవచ్చు ఎంత కష్టపడ్డారు, ఎందుకంటే నేను లోపల ఉన్నాను కాబట్టి. వీళ్ళు మాత్రం నా కోసం చాలా కష్టపడ్డారు. నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, మొత్తం ఓటు వేసిన వాళ్ళందరికీ చాలా thanks, thanks, thank you, thank you, thank you so much.